నిర్వాణ ల్యాండ్ డెవలపర్స్ వారి జేఎన్ఆర్ ఎర్త్ సిటీ. ఇది ఒక రేరా ప్రాజెక్ట్. నిర్వాణతో ప్రయాణం అభివృద్ధికి సోపానం. హరునాథపురం నుండి కేవలం పది నిమిషాల ప్రయాణ దూరంలో NUDA approved layout. Narayana engineering college, M G B infinity villas నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, నారాయణ మెడికల్ కాలేజ్ కి ఐదు నిమిషాల ప్రయాణ దూరంలో, Narayana residential colleges, Jagan's pharmacy, Ratnam pharmacy institutions layout ప్రాంగణంలోనే temple, shuttle court, volleyball court, children's play area, ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్, ముప్పై అడుగుల లోతులోనే త్రాగునీరు, ప్రతి రెండు నిమిషాలకి బస్సు సౌకర్యం కలదు. పది నిమిషాల ప్రయాణ దూరంలో Apollo hospitals. Nirvana land developers వారి J N R earth city. Krishnapatnam port, Adani world school కి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి layout J N R earth city. Layout entrance నందు Arch, మెయిన్ గేట్ మరియు కాంపౌండ్ వాల్, నలభై అడుగుల వెడల్పు గల సీసీ రోడ్లు. నిర్వాణ ల్యాండ్ డెవలపర్స్ వారి J N R earth city, Kakupalli bit two, Gayatri towers పక్కన, Nellore. జేఎన్ఆర్ ఎర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టండి, మీ కలలను సాకారం చేసుకోండి.